కొండబాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మనందరి ప్రియతమ నాయకులు, నిరంతరం కూడా జర్నలిస్టుల సంక్షేమ వరకు కూడా, మళ్ళీ అది విడిపోయిన తర్వాత కూడా అలాగే ఉన్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా యూనియన్లో ఎక్కడా కూడా అభిప్రాయ భేదాలు కానీ, ఎక్కడా కూడా విమర్శలు కానీ లేకుండా మా అధ్యక్షులు గారు నారాయణ గారి ఆధ్వర్యంలో మేమంతా కూడా ఉమ్మడి విశాఖ జిల్లాలో పనిచేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఏదైనా ఆయన ఒక మాట చెప్తే ఆ మాట ప్రకారం మేము ముందుకెళ్ళి ప్రతిదీ కూడా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆంజనేయులు గారిని సంప్రదించి, అయ్యా మేము మా జిల్లాలో ఇలా చేద్దాం అనుకుంటున్నాం, మీరు మీ ఆలోచన చెప్పండి అంటే ఆంజనేయులు గారు మనకి మార్గనిర్దేశం చేస్తున్నారు. మరి 2 దశాబ్దాలకు పైగా మేము అదే ఒత్తిడితో, అదే అంకిత భావంతో ముందుకెళ్తున్నాం. మరి త్వరలోనే రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు విశాఖపట్నం వేదికగా జరగనున్నాయి. మరి ఆంధ్ర యూనివర్సిటీలో ఈ సమావేశాలు జరుగుతాయని భావిస్తున్నాం. రాష్ట్ర నాయకత్వం తేదీని నిర్దేశించగానే మేము మీ అందరికీ కూడా తెలియజేస్తాం. తెలియజేసి మీరందరూ కూడా
200 మంది పైన ఉన్నారు. అంటే మేము ఎంత కష్టపడి పని చేస్తాం అన్నది మీరు ఒకసారి గుర్తించాలి. ప్రతి నియోజకవర్గంలో కూడా మన ప్రెస్ క్లబ్ దేశం, మన అనకాపల్లి జిల్లా ఉమ్మడి జిల్లా విడిపోయిన తర్వాత అనకాపల్లి జిల్లాలో 7 నియోజకవర్గాల్లో 7 ప్రెస్ క్లబ్లు ఉన్నాయి. మనకి నర్సీపట్నంలో మేము ఆల్రెడీ హౌస్ సైట్ తీసుకోవడం జరిగింది, ఇల్లు కట్టుకోవడం కూడా జరుగుతుంది. ఈ చోడవరం సంబంధించి మన మిత్రులు శ్రీబాబు గారికి హౌస్ సైట్.
మనం నిర్వహించుకుంటున్నటువంటి తొలి మహాసభ ఇది. అంతకుముందు మనకి ఇది రూరల్ జిల్లాగా ఉండేది. అంటే అనకాపల్లి పేరుతో లేకపోయినా ఈ జిల్లా మనకు చాలా ఏళ్ళుగా ఉన్నది. కాకుంటే ఇవాళ అది రూపాంతరం చెంది అనకాపల్లి జిల్లా పేరుతో ఇవాళ మనం తొలి మహాసభ జరుపుకుంటున్నాం. అంతే తేడా. జర్నలిస్టులుగా మనం ఎదుర్కొన్నటువంటి సమస్యలు, ఇబ్బందులు, అలాగే మనం చేసినటువంటి పోరాటాలు, వీటన్నిటి గురించి ఇంతకుముందు మాట్లాడినటువంటి వక్తలు వ్యక్తం చేశారు.